హాయ్ అండి, welcome to my channel. ఈరోజు హోటల్ స్టైల్లో చికెన్ కర్రీ చేయడం ఎలాగో చూద్దాము. ముందుగా మిక్సీ జార్లోకి 2 ఇంచుల అల్లం ముక్క, ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు, ఇంకా 2 ఆనియన్స్, పచ్చిమిర్చి, మసాలా దినుసులు అన్నీ వేసి పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని అందులో తగినంత నూనె పోసుకొని, నూనె వేడయ్యాక ఆ పేస్ట్ని వేసి ఉప్పు పసుపు కలిపి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత చికెన్ పీసెస్ని వేసి మంచిగా కలిపి మూత పెట్టి వదిలేసేయాలి. ఇవి ఇలా ఉడుకుతుంటే వాటర్ అనేది బయటికి వస్తుందండి. మ్యాక్సిమం వాటర్ అంతా బయటికి వచ్చేసింది, 70% కుక్ అయింది అన్నప్పుడు కారం వేసి మగ్గించుకోవాలి. మెత్తగా ఉడికిన తర్వాత నేనైతే మ్యాగీ మసాలా కూడా వేస్తున్నాను, అది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇంకా మ్యాగీ మసాలా వేసాక పెరుగు కూడా ఒక హాఫ్ కప్ వేసి అలా కలిపి ఒక 2 మినిట్స్ మగ్గించండి. ఇలా తింటే మాత్రం హోటల్ స్టైల్లో చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.